Hi, Prasanna Vadanam vlog channel. Day5 పూజ కూడా చాలా బాగా జరిగిందండి. ఆ రోజు మేము గరికి పూజ పెట్టుకున్నాం పిల్లలందరితో కూడా కలిసి.
క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ఆ అక్షతల నీళ్లు అలాగా స్వామి పాదాల దగ్గర విడిచిపెట్టి నమస్కారం చేసుకోండి. కళ్ళు మూసుకొని మేము చెప్పినటువంటి మంత్రం చెప్పండి.
పడుతున్నారా అంటే ఒక్క నిమిషం.
బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్.
ఆ రోజే వినాయక చవితి భోజనాలు కూడా పెట్టేసుకున్నామండి. ఆ రోజు సండే కూడా వచ్చింది.
కారం బిర్యానీ.
రాజుల బిర్యానీ, రెడ్ బిర్యానీ. మీరు చెప్పండి.
ఇది కారం బిర్యానీ. కారం.
వైట్ బిర్యానీ.
కారం.
అది ఉల్లి చట్నీ, ఉల్లి చట్నీ,
నువ్వు ఆన్ చేయలేనట్టు చూడు.
లక్ష్మి, మీరు చెప్పండి. ఆంటీ, ఐటమ్స్ చెప్పాలి అక్కడ.
పన్నీర్ కర్రీ.
కన్నీరు వస్తుంది.
ములక్కాడ కర్రీ.
రాజుల చిక్కుడు బంగాళదుంప. చాలా వెరైటీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇది ఎక్కడ దొరకదండి. ఇది రాజుల చిక్కుడు అతనే తెప్పిస్తాడు ఎక్కువ. కాకినాడలో కానీ, వైజాగ్లో కానీ, పిఠాపురంలో కానీ దొరుకుతాయండి. ఇది బాగుంటుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ.
ఆంటీ భలే చెబుతున్నారు.
సాంబార్ అది వేసి.
ఈ వైట్ రైస్ అండి, నేను చెప్పేదేమి లేదు ఇందులో. వైట్ రైస్ ఇది. ఇది పప్పు మామిడికాయ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది గుమ్మడికాయ పులుసు అండి. చూపించమ్మా ఇలాగా. సార్, మీకేటి సార్?
ఆయన చెప్తుంటే తినలేకపోతున్నాడు.
కమ్మటి పెరుగు. పూర్తి చేయడానికి ఇవి చిప్స్. చెప్పండి, అప్పడాలు.
పెరుగు.
పప్పు,
ఓకే, రైస్,
బంగాళదుంప కర్రీ.
ఆంటీ కర్రీ చెప్పాలి.
ములక్కాడ.
ఆ.
బంగాళాదుంప బఠానీ.
ఆ?
పన్నీర్ cabbage fry.
ఆ, అది పక్కనే.
రెండు చెప్పేటప్పుడు
పన్నీర్ క్యాబేజీ
ఓకే ఓకే
ఫ్రై అంటమ్మా, నీకు ఇష్టం కదా ఎక్కువ.
ఓకే, కొంచెం అటు శ్రీనివాస్ గారు ఏంటి చెప్పండి item. Okay, next next item చెప్పాలి.
ఇది red biryani.
Biryani,
Red biryani, okay. Pulihora, okay. Egg కాదు మీకు, రెడ్ బిర్యానీ. సతీష్ గారు మీరు చెప్పరా?
మాది ప్రసాదం.
Okay, bajji, okay okay. Subscribe చెప్పమన్నాను. సింహాచలం వాటర్ చెప్పు. వాటర్, వాటర్ కూడా పార్టీ.
నీకేంటి కావాలా? పూరి, పూరి కావాలా? పూరి, పూరి కావాలా?
లక్ష్మి గారు ఇలా చూడండి. హాయ్. ఒకసారి ఇలా పట్టుకోరా, నేను అటు జాయిన్ అవుతాను. ఇలా పట్టుకొని సరిపోద్ది. Thanks అండి. లక్ష్మి హాయ్. ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ రోజు మేము భరతనాట్యం ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేశారు.
Sorry sir, lock చేసి.
తర్వాత బాయ్స్ కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ చేశారండి, చూసేద్దాం.
దాన్ని అట్లా గల వదిన రేయాన్స్ ఉన్నాడా? సరే సరే. ఏయ్ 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 ఏయ్, ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు పిల్లల్ని. ఏయ్, ఊ. అలాగే అలాగే. ఓయ్, ఏయ్, ఏయ్. ఎవరు అర్తీలో పిల్లల్ని ఎంకరేజ్ చేయట్లేదు. నుంచోండి. ఆదిత్య రా. దాన్ని అట్లేసేలా. ఎవరు? ఓహో అన్న. ఏయ్, ఏయ్. ధన్వి నా ఫోన్ ఎట్టుకో. ఇదేంటి? ఏయ్, ఏయ్, ఏయ్. మీ రూమ్లో నేర్చుకున్నారు. Single single single. Come on. ఏయ్, ఏయ్, కమాన్ కమాన్. ఏయ్, ఏయ్.
చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కర లాంటి కోయిల, చక్కనైన చెక్కలేని చెక్కిళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే అక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల. అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు. కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచమంటే చిన్ని గుండె చాలదు. కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, నువ్వు లేకపోతే దిక్కు తోచదు, చల్లగాలి కూడా ఇటు వీచదు, ఈ మనసిక ఎవ్వరికి ఇవ్వదు, నిన్ను వదిలెక్కడికి వెళ్ళదు, నా ప్రేమ ఏమో ఊహలకి అందదు, నీకు తప్ప ఎవరికి చెందదు. కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కర లాంటి కోయిల, చక్కనైన చెక్కలేని చెక్కిళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే అక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల.
అది రావట్లేదేంటి?
Please subscribe to my channel.